చిన్నగా చూపించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, చేస్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా మనము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకటే ఒకటి మన ఎస్వి రంగారావు గారు తెలుసు కదా మీకు. ఎస్వి రంగారావు ఎవరు? చిన్న వయసులోనే చనిపోయాడు, 50 ఏండ్ల లోపే. ఆయన జగత్ జంత్రీలు అనే ఒక సినిమాలో ఒక డైలాగ్ చెప్తాడు ఎస్వి రంగారావు. అడవిలో ఉన్న బోనులో ఉన్న పులి పులేరా డోంగ్రీ అంటాడు. మనకు అధికారం ఉన్నా లేకున్నా మనకు ఆ అధికారం అనేది మన రక్తంలో ఉంది. ఉందా లేదా? కాబట్టి ఇంకా ఇంకా గట్టిగా చెప్పాలి. ఇప్పుడు సంవత్సరం నుంచి చెప్తున్నా, ఏమని చెప్తున్నానంటే వచ్చే సార్వత్రిక ఎన్నికల తర్వాత స్థానిక ఎన్నికలు వస్తాయి. ఆ స్థానిక ఎన్నికల్లో మనము అత్యధిక స్థానాలు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, తర్వాత సర్పంచులు, మండలాధ్యక్ష పదవి ఖచ్చితంగా గోరంట్ల కావాలి అని నేను ఆ రోజు మాట్లాడినాను. అప్పుడు మాట్లాడినా, ఇప్పుడు మాట్లాడతా, రేపు మాట్లాడతా, తీసుకునే వరకు విశ్రమించేది లేదు. ఇక్కడున్న వాళ్ళు కావచ్చు, లేదా ఇంకా మీరు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళు గోరంట్ల మండలాధ్యక్షుడు మన బంధువు ఉండాలి, అంతే. అదే కాదు ఇంకా ఏదైనా సరే. ఇప్పుడు మనకు నరసింహమూర్తి ఎక్కడ లేచి నిలబడపా, చూడు అట్లా చూడు అందరినీ.
ఆటికి పో.
మనకు ఇప్పుడు ఒక్క నరసింహమూర్తి ఉన్నాడు సర్పంచులు. కాబట్టి నేను నమ్మే సిద్ధాంతం ఏంటంటే రాజ్యాధికారం. రాజ్యాధికారం అనేది లేకుండా మనము ఏమి చేయలేము. ఈ విషయాన్ని నేను 35 సంవత్సరాల నుంచి చెప్తున్నా. అనుభవం, నేను ఊరికే మాటలు కాదు చెప్పేది. 92 డిసెంబర్ 26వ తారీఖు నాడు తిరుపతిలో శాసనాల్లో వాళ్ళ వంశావళి ఉంది. తరువాత శ్రీకృష్ణదేవరాయల వారు మొట్టమొదటి శాసనం 1508 హంపిలో విరూపాక్షాలయం ముందు 2 శాసనాలు ఉన్నాయి, వాటిలో కూడా వంశావళి ఉంది. ఇదంతా కూడా తుర్వసుడి వంశము, యయాతి వారసులము అని చెప్పినారు. కాబట్టి దాని గురించి వేరే వాళ్ళు ఎవరు కూడా మాట్లాడాల్సిన పని లేదు, మాట్లాడే అర్హత అంతకంటే లేదు. ఈ విధంగా మనము శ్రీకృష్ణదేవరాయల వారి జయంతిని ప్రతి సంవత్సరము అధికారికంగా జరపాలని ఇందాక మన వాళ్ళందరూ చెప్పారు. మీరందరూ ఏ విధంగా చెబితే ఆ విధంగా నడవడానికి నేను అండగాగుతున్న ఒక వ్యక్తి. ఎందుకు అతనంటే అందరికీ తెలిసిపోయింది. ఏంది అంటే భావి పరిపాలకులు ఆంధ్రప్రదేశ్లో ఎవరు అంటే బలిజలు.
ఈ విషయం తెలిసే మనలో చిచ్చు పెట్టడానికి ప్రతి చోట, ఒక్క చోట కాదు, కృష్ణదేవరాయల జయంతి దగ్గర నుంచి ప్రతిదీ చిచ్చు పెడుతున్నారు. 50 సంవత్సరాల నుంచి జరుగుతుంది కృష్ణదేవరాయల జయంతి. ఎప్పుడు? ఫిబ్రవరి 16 అని. డాక్టర్ నేలటూరు వెంకటరమణయ్య గారు మద్రాసులో ఒక చరిత్ర అధ్యయన సంఘం వాళ్ళు తేల్చినారు. ఏమని? ఫిబ్రవరి 16 వారి జయంతి అని. అప్పటి నుంచి జరుగుతున్నాం. మన భక్తవత్సలం గారు చెప్పారు ఇందాక, 2007 నుంచి అధికారికంగా జరుపుతూనే ఉన్నాము. సంవత్సరంలో 2-3 పెడుతున్నాము. అద్భుతమైనటువంటి 3 జాతీయ సదస్సులు ఈ గోరంట్లలో పెట్టాను, నేనే పెట్టాను. అందరినీ పిలిచాను, మొత్తము మేధావులందరినీ పిలిచాను. కృష్ణదేవరాయల గొప్పతనం గురించి అందరూ చెప్పారు. మధ్యలో ఇప్పుడు ఎందుకు ఈ చిచ్చులు పెడుతున్నారు? కారణం ఒకటే ఒకటి, వీళ్ళు ఎదిగితే మనము మహా వృక్షము, మర్రి చెట్టు, మర్రి చెట్టు కింద మిగతా చెట్లు చిన్నవైపోతాయి. బతకమని కాదు, అందరినీ బతికిస్తాం. బతికించే వాళ్ళే బలిజలు, ఊపిరి పోస్తారు, ఎప్పుడు తీరు. నేను ఇందాక కృష్ణదేవరాయల గురించి రాజనీతి గురించి చెప్పింది దానికే. ఆయన ఎప్పుడు కూడా శత్రు రాజుల్ని చంపిన దాఖలా లేదు. చెప్పమని చెప్పండి, ఎక్కడైనా సరే ఆధారం చూపమనండి, ఎవరైనా సరే. దోపిడీ చేయలేదు. ఆయన దృష్టికి వస్తే కూడా చేయొద్దు అని చెప్తాడు. దొంగతనం చేసిన వాళ్ళకి ఆయన వేసిన శిక్ష ఏంటంటే, దొరికిన దొంగలకు కాళ్ళు చేతులు తీసేయమని చెప్పాడు. ఎందుకంటే వాడు మళ్ళీ ఎప్పుడు దొంగతనానికి పోకూడదు. అది దాంతో పాటు శిక్ష ఒకటే కాదు కదా, జరిగిన నష్టము ఏ విధంగా, గ్రామాధికారి ఎవరుంటే ఆ గ్రామాధికారి పోయి ప్రభుత్వ సొమ్మును యజమానికి ఇచ్చి రావాలి. దొంగతనానికి గురైనటువంటి సొమ్మును ప్రభుత్వ ఖజానా నుంచి ఇవ్వాలి. అది ఆయన పాటించినటువంటి రాజనీతి. పుట్టింది చంద్రగిరిలో, పెరిగి వాళ్ళ తాత కూడా ఈశ్వర నాయకుడు కూడా ఇక్కడే ఉన్నాడు, పెనుగొండలోనే ఉన్నాడు. ఈ రోజు దురదృష్టవశాత్తు మనకు ఆనవాళ్లు సరిగా లేవు, కానీ మొత్తం అంతా వాళ్ళు ఇక్కడే ఉండింది. మన బంధువర్గం. ఈ ఒక్క సంఘటన చెప్పి మళ్ళీ దానికి వస్తాను. అప్పుడు తిప్పాంబ, నాగలాంబ, ఓబాంబ ఈ ముగ్గురిలో ముగ్గురికి మొదట తిప్పాంబకు వీర నరసింహరాయలు, నాగలాంబకు శ్రీకృష్ణదేవరాయలు వారు, తర్వాత ఓబాంబకు రంగరాయలు, అచ్యుత దేవరాయలు, నలుగురు కొడుకులు. మొదట నరసనాయకుడు రాజు అయిన తర్వాత మళ్ళీ ఆయన చనిపోయిన తర్వాత వీర నరసింహరాయలు కృష్ణదేవరాయలు అన్న రాజు అవుతాడు. రాజు అయినప్పుడు ఆయన కొద్ది రోజులు, కొన్ని సంవత్సరాలు రాజ్యం చేసిన తర్వాత జబ్బు పడతాడు. అప్పుడు ఆయన కొడుకు 16 సంవత్సరాల లోపు, ఆయనను రాజుగా చేయాలని చెప్పి చెప్తాడు. ఎవరిని? ప్రధానమంత్రి, అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి తిమ్మరుసు. అప్పుడు కృష్ణదేవరాయలు వారు ఎక్కడుంటారంటే పెనుగొండలో ఉంటారు. వాస్తవానికి కృష్ణదేవరాయల జీవితం పైన, ఆయన చేసినటువంటి పనుల పైన పరిశోధన జరిగింది ఇప్పటి వరకు చాలా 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 తక్కువ. అసలు మొత్తం తప్పులు తడకలు అన్నీ కూడా ఎన్నో విషయాలు ఉన్నాయి. కొన్ని వేల శాసన తీసుకొని నిజమైనటువంటి చరిత్రను ఖచ్చితమైనటువంటి సమాచారంతో రాయవలసిన బాధ్యత ఎవరిపైన ఉందంటే మనకు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యూనివర్సిటీల పైన ఉంది. కానీ యూనివర్సిటీలు తమ బాధ్యతను సరిగా నిర్వర్తించడం లేదని బయట చెప్పుకుంటున్నారు. ఎవరో కొంతమంది ఔత్సాహికులు మనలాంటి వాళ్ళు మాట్లాడటము, ఏదో ఒక శాసనము దొరికితే దాంట్లో ఉన్న సమాచారాన్ని విశ్లేషించడము, ఈ విధంగా మనము చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు వీరనరసింహరాయలకి అనుమానం వచ్చి ఏం చేశాడంటే, కృష్ణదేవరాయలు అనేవాడు ఎప్పటికైనా నాకు ఇబ్బంది, నా కొడుకు రాజ్యం దక్కదని ప్రధానమంత్రితో ఒక సలహా అడుగుతాడు. ఏమనంటే కృష్ణదేవరాయల్ని అడ్డు తొలగించుకోవాలి అని. అంటే ఏ విధంగా అంటాడు, చంపిద్దామంటాడు. చంపిద్దామంటే ఆయన చలించిపోయాడు. జరుగుతూ ఉంటుంది. ఒక చిన్న సంఘటన. ఆయన కృష్ణదేవరాయల వారు హంపి నుంచి పరిపాలన సాగిస్తూ అప్పుడప్పుడు తీర్థయాత్రలు చేస్తూ కొన్ని సందర్భాల్లో మారువేషంలో కూడా వచ్చాడు. మారువేషంలో వచ్చినప్పుడు మన గోరంట్లలో ఈ ప్రాంతంలోనే బస చేసినాడు. ఇదంతా కూడా కృష్ణదేవరాయల మజిలీ కేంద్రం. ఇక్కడి నుంచి కదిరి రోడ్డు వరకు రాజు కృష్ణదేవరాయలు బయలుదేరినాడంటే మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ నేను చదివింది దానికి ఆధారాలు ఉన్నాయి. కేవలం ఒక పుస్తకంలో నేను లేకపోతే భక్తవత్సలము సోమశేఖర రాసిందో మాట్లాడిందో కాదు, శాసనాలు ఉన్నాయి. ఒక రాజు బయలుదేరితే కృష్ణదేవరాయలు ఒక చోట మకాం చేసినాడంటే 10,000 మంది, 10,000 మంది, మీరు ఆలోచన చేయండి, 10,000 మంది చుట్టూ ఉంటారు. రాజు ఆయన ఆస్థానం నుంచి బయలుదేరేది 2,000 మంది. సమీపంలో ఎక్కడున్నారు సామంత రాజులందరికీ నిఘా వర్గాల ద్వారా సమాచారం వెళ్ళిపోతుంది. వాళ్ళందరూ కూడా ఒకరికొకరు ఒకరికొకరు చేరుకుంటూ వస్తారు. రాజు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళేటప్పటికే ఖచ్చితంగా 10,000 మంది ఉండాలి. ఎందుకు 10,000 మంది అంటే ఏదైనా కూడా యుద్ధం ఒకటే కాదు. కృష్ణదేవరాయల గురించి చెబితే కేవలం ఎక్కువ మంది యుద్ధం గురించే అనుకుంటారు, విజయాల గురించే అనుకుంటారు. కానీ ఆయన అంతకు మించి ఎన్నో పనులు చేశాడు. కృష్ణదేవరాయలకు కూడా ఒక్కసారి ప్రాణగండం వచ్చింది. ప్రాణగండం ఏ విధంగా ఏ రూపంలో వచ్చిందంటే ఎవరో కాదు, సొంత అన్న నుంచే వచ్చింది. సొంత అన్న, తల్లి వేరు, తండ్రి ఒక్కడే. కృష్ణదేవరాయల తండ్రి గారికి ముగ్గురు భార్యలు. ఆయన పేరు మనము ఈ విధంగా ఒక వేడుక జరుపుకుంటూ ఇంతమంది కలిసి శ్రీకృష్ణదేవరాయల వారి జీవిత సందేశాన్ని, వారి జీవితమే మనకు సందేశము, స్ఫూర్తి. ఆ స్ఫూర్తి నుంచి మనం ఎంతో ఎదుగుతున్నాము, ఎదగలుగుతున్నాము. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా బాగా ఉత్సాహంగా ఉన్నారు. కానీ ఒకే ఒక మీరు చేయవలసింది ఏంటంటే, ఇక నుంచి మీరు సమావేశాలకు వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు మీ పిల్లలను, అంటే చిన్న పిల్లలు కాకుండా హై స్కూల్ నుంచి ఉన్నటువంటి పిల్లల్ని తీసుకురావాలని నేను మీకు శిరస్సు వంచి నమస్కరించి చెబుతున్నా. కారణం ఏంటంటే వాళ్లకు తెలవాలి శ్రీకృష్ణదేవరాయల వారు ఏం చేశారు, ఎటువంటి పరిస్థితిలో ఆయన రాజ్యంలో ఉన్నారు, వచ్చారు అనేది తెలిస్తే ఒకరి నుంచి ఒకరికి తెలుసుకుంటూ అది కొన్ని జీవితాలను మారుస్తుంది. ఆ జీవితాలు సమాజాన్ని మారుస్తాయి. ఈ రోజు నేను శ్రీకృష్ణదేవరాయల గురించి ఎప్పుడు తెలుసుకున్నానంటే, మొట్టమొదటిసారిగా నేను 3వ తరగతి 4వ తరగతిలో ఉన్నప్పుడు తెలుసుకున్నా కృష్ణదేవరాయల గురించి. మా తాత మైలారం వెంకటప్ప గారు కరావులపల్లి, ఆయన చెప్పారు నాకు మొదట. మళ్ళీ నేను మా పెనుగొండకు 7వ తరగతి చదివేటప్పుడు పెనుగొండకు వెళ్ళాను, ఆ కోట చూడాలని. పెనుగొండంతా బంధువులే మొత్తం. అక్కడ పోయినప్పుడు ఒక పెద్దమ్మ, మా అమ్మకు అక్క కావాలి, పెద్దమ్మ కూతురు, ఆ అమ్మతో అడిగిన, పెద్దమ్మ కృష్ణదేవరాయల గురించి నీకు తెలుసా అంటే, తెలుసు నాయన, నాకు మా అవ్వ చెప్పింది, ఆయనకు ముఖం మీద మచ్చలు కూడా ఉండేవంట అని చెప్పింది. అట్లా ఆయన గుణగణాలు చెప్పింది. తర్వాత దాన్ని ఒక 10-15 సంవత్సరాల తర్వాత ఫర్గాటన్ ఎంపైర్ అని చెప్పి ఒక పుస్తకము వస్తే, ఆ పుస్తకంలో మొట్టమొదటి నేను చదివింది కృష్ణదేవరాయల గురించి. మా పెద్దమ్మ ఎప్పుడో నేను 7వ తరగతిలో చెప్పినటువంటి ముఖం మీద మచ్చల గురించి ఆ పుస్తకంలో ఉంది. అంటే ఆ పుస్తకం ఉన్నట్టు వాళ్ళకి తెలియదు, అప్పటికి రాలేదు. కానీ ఒకరి నుంచి ఒకరికి చెప్పుకుంటూ కృష్ణదేవరాయలు ఎట్లా ఉన్నాడు, ఏం చేశాడు, ఎక్కడికి వెళ్ళాడు.
మండలానికి కొన్ని పథకాల మీద వస్తుంది, తక్కువ వస్తున్నాయి, ఒక 5-6 వస్తాయి. దానికి పోటీ ఎక్కువ ఉంది. సో నాయకులు గమనించాల్సిందంటే పాపం వాళ్ళలో, మన వాళ్ళలో ఆర్థికంగా పూర్తిగా వెనుకబోయే వాళ్ళకి ఇవ్వమని చెప్తున్నాను. దయచేసి ఆర్థికంగా కొద్దిగా ఉన్న వాళ్ళు సహకరించమని కోరుతున్నాను. ఎందుకంటే అందరికీ న్యాయం చేయడం కష్టమే. వచ్చేటువంటి 4-5 పథకాల్లో ఎక్కువ ఆర్థికంగా బలపడిన వాళ్ళు తీసుకుంటే పాపం ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు ఉంటారు మన దాంట్లో. వాళ్లకు మనం కొద్దిగా సహాయం చేయాలి. ఆ ఉద్దేశం నాయకులను రిక్వెస్ట్ చేసుకున్నాను. పూర్తిగా మీకు తెలుసు, ఆర్థికంగా పూర్తిగా వెనుకబడిన వాళ్ళకు ఆ పథకాలు ఇచ్చే ఏర్పాటు చేయమని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
Sir చెప్పినట్లు మన మండలానికి 10 ఇచ్చినారనమాట కాపు లోన్లు.
మన మండలంలో 10 పంచాయతీల్లో కాపులు ఉన్నారు. మీరే ఒక పంచాయతీని ఒక పేరు ఇస్తే ఎవరైనా వేయండి, పార్టీలకు అతీతంగా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు పంచాయతీలో మీరు కూర్చొని ఫలానా పేరు ఇచ్చేసేయండి, మీరు ఆ పేరు చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ పార్టీలకు అతీతంగా చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మీరే కూర్చొని మీరే డిసైడ్ చేయండి. మన పంచాయతీలో ప్రతి పంచాయతీకి ఒక్కొక్క లోన్ రాసిండి, మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
విజయనగర సామ్రాజ్య నిర్మాణ తోజో విరాయ, ఈ శిథిలాలలో చిరంజీవివైనావయా, శిలలపై శిల్పాలు చెక్కినావు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు. కనుచూపు కరువైన వారికైనా, కనుచూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కనిపించు రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు. కొంగుముడి వేసుకుని కొత్త దంపతులు, కొంగుముడి వేసుకుని కొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుతున్నారని శిలలపై శిల్పాలు చెక్కినారు. రాజులే పోయినా రాజ్యాలు మారినా, కాలాలు మారినా గాలులేవి.
సహకరించే విధంగా ప్రతి ఒక్కరిని మేము మా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాము. అంతేకాదు, మన బలిజ బాంధవులకు మన ప్రభుత్వం ద్వారా ఈరోజు మేము స్థలం కేటాయించారు. అలాగే మనం ఆ స్థలంలో మనకు కాపు భవన్ అనేది కూడా శాంక్షన్ అయింది. దాన్ని కూడా దగ్గరలోనే భూమి పూజ చేశాము. అది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాము. మరియు మళ్ళా మన సంవత్సరం మళ్ళా తర్వాత మనము జయంతి కార్యక్రమాలు చేపట్టేటప్పటికి దాదాపు పూర్తి చేసే విధంగా ఈ భవనాన్ని కూడా పూర్తి చేసేదానికి అందరి సహకారంతో కృషి చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే మనకు మన బలిజ బాంధవులకు ప్రభుత్వం ఇంకా కాపు లోన్లు అనేది కూడా ప్రవేశపెట్టారు. చాలా తక్కువగా ప్రవేశపెట్టారు. అవి కూడా ఈ మండలంలో చాలా వరకు మా బలిజ సోదరులు ఉన్నారు. మాకు ఈ తక్కువ ఇస్తే మాకు అవసరం లేదు, ఇంకా ఎక్కువ ఇవ్వాలని మేము ప్రభుత్వంతో కూడా మేము పోరాడుతున్నాము. దీంట్లో మనకు చాలా వరకు న్యాయం చేసే చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ సహకరించాలని కూడా మరీ మరీ కోరుకుంటున్నాము. ఇంకా వచ్చేసి మనకు మన బలిజ మా సోదరి మనలకైతే కుట్టు మిషన్లు ఏర్పాటు చేయించి కుట్టు మిషన్లు శిక్షణ ఇప్పించి వాళ్లకు కుట్టు మిషన్లు ప్రతి ఒక్క పేదలైనటువంటి వారికి మన ప్రతి ఒక్క మహిళకు కుట్టు మిషన్ ఫ్రీగా ఇప్పించేదానికి కూడా మేము ఈ రోజు దాని గురించి మాట్లాడుతున్నాము. ఖచ్చితంగా మనకు మన కాపు మహిళలందరికీ కుట్టు మిషన్ ఫ్రీగా ఇస్తూ మనకు దాదాపు 2 నెలల వరకు శిక్షణ ఇచ్చి మన కుట్టు మిషన్ ఫ్రీగా ఇస్తారని ఈ రోజు మేము తెలియజేస్తున్నాము. మనమందరము ఐక్యతతో ఉండి మనమందరము అందరికీ న్యాయం జరగాలంటే కాదు, మన కమ్యూనిటీ తరపున మనం కాపు బిల్డింగ్ అయితేనేమి, మనం ఇలాంటి కమ్యూనిటీ తరపున ఎలాంటి ఇవి వచ్చినా కానీ మేము చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. మేము ఒక మినిస్టర్ ద్వారా ఎంపీ గారి ద్వారా మేము కొంచెం లెటర్ పెట్టించాము. లెటర్ పెట్టిస్తే అక్కడ ఇంకా మాకు సరైన స్పందన రాలేదు. ఎందుకంటే అది వచ్చేసి అక్కడ ఏది ఎలాంటి తవ్వకాలు ఎలాంటి కట్టడాలు చేసేయట్లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ అయినట్టే బాగుండనే ఉద్దేశంతో మేము ఆ ప్రయత్నం కూడా చేశాము. త్వరలోనే మనకు స్థలం కూడా మనకు క్లియర్ అవుతుంది. త్వరలోనే మనం కూడా విగ్రహం కూడా పెట్టేదానికి కూడా సానుకూలంగా అందరూ స్పందిస్తున్నారు కాబట్టి అది కూడా ఆ కార్యక్రమం కూడా త్వరలోనే పెట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మన సభాధ్యక్షులు వేణుగోపాల్ గారికి దూరపానికి నమస్కారం.
ఐకమత్యమే మహాబలం అన్నారు ఆనాడు పెద్దలు. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు కూడా వాళ్ళ రాజ్యంలోనే మిగతా సామంత రాజ్యాలతో కూడగట్టుకొని భారతదేశాన్ని ఏకఛత్రాధిపతిగా పరిపాలించాడు. అదేవిధంగా మనం కూడా గోరంట్ల మండలంలో బలిసోదరులు. సార్, మీకు ఒక చిన్న రిక్వెస్ట్ పెద్దలందరికీ, పిల్లలు మేమేం చేయాలన్నా పెద్దలు ఎవరో ఒకరు ఉండాల. ఎలాంటే ఒక మేము ఇట్లా ఫంక్షన్ చేస్తాం, నాకు ఒక ఆటో ఎవరికైనా బండి తగిలించినాము, ఆ జెండా కట్టినాడు, పోలీస్ సార్ ఎదురు వచ్చినాడు, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినారు అనేదానికి ఒకరికి ఫోన్ చేసేకుండల్లా. అందుకే ఎవరైనా మీరు పెద్దలు నిలబడితే మేము ఏమైనా చేయగలము. ఇప్పుడు ముందు కళ్యాణ మండపంలో నాగేశ్వర బాగా సక్సెస్ చేసి సార్. ఇప్పుడు కూడా మనలో వర్గాలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి. దయచేసి అవి మానుకొని అందరూ ఒక్కటిగా ఉంటే నెక్స్ట్ సారికి మనం విగ్రహం పెట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. దాన్ని కొంచెం బలిసోదరులు గమనించాల్సిందిగా కోరుతున్నాము. మనలో మనకి ఎన్నున్నా కూడా అందరూ ఒక్కటిగా కలిసిమెలిసి ఉంటే సాధించగలమని ఆశిస్తూ సెలవు తీసుకోండి.
మాకు ఖచ్చితంగా రావాలా, మా వీళ్ళ పిల్లలకు ఉద్యోగం రావాలా, విద్యా హక్కులు ఉన్నాయి, మాకు పథకాలు అన్ని పథకాలు బీసీలకి ఏమొస్తాయి అవన్నీ రావాలని పోరాడుకొని సాధించే అవసరం ఉంది. ఇప్పుడు మనకు మంచి అవకాశం ఉంది. పవర్ ను ఉపయోగించుకోవాలి మనం చేస్తున్నాం ప్రతి ఒక్కరు ఖచ్చితంగా. ఇప్పుడు ఉపయోగించుకోకపోతే మళ్ళా జీవితం రాదు అవకాశం. ఈ అవకాశం ఉపయోగించుకొని దక్షిణ భారతదేశంలో మనకు హిందూ నాయకుడు దొరికాడు పవర్ స్టార్. ఆయన మనము హైలైట్ చేస్తూ ప్రతి ఒక్కరు కష్టపడి ఆయన కోసం మనం కష్టపడి మనందరం కూడా ఏ పార్టీలు సంబంధం లే, అందరం కష్టపడి మనం సాధించుకోవాలి మన కోరికలు ఆయన ద్వారా సాధ్యమవుతుందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మనము కృష్ణదేవరాయలు గురించి చెప్పుకుంటే పోతే ఆయన పద్యంలో చెప్పాడు, ఎన్ని చదువులు, ఎన్ని ఆయన సాహితీపరుడు, కవిత్వాన్ని పోషించాడు ఆనాడు. ఆముక్తి ఒక గ్రంథాన్ని వెంకటేశ్వర స్వామికి ఇచ్చాడు. ఇప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా ఆయన భార్యలో కూడా శిలా విగ్రహం ఉంది, మీకు తెలుసు, విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. సో అటువంటి చరిత్ర గల మహానుభావుడు మనకు దొరికాడు. సో మన కులదైవం ఆయన ప్రతి సంవత్సరం జరుపుకోవాలా. దీన్ని అధికారికంగా ఇందాక మిత్రులు చెప్పారు పెద్దలు, అధికారికంగా ప్రభుత్వం తీసుకెళ్ళాలి, మనం ఆయన దృష్టి తీసుకెళ్ళాలని కోరుకున్న నాయకులందరినీ. సో మనం నాయకులు ఎవరైనా ఏ పార్టీ అయినా సరే మనం సపోర్ట్ చేయాలా. మన వాడు ఎక్కడైనా మనవాడే అనే ఉద్దేశంతో ఎవరు ఏం చేసినా మన వాళ్ళు పైకి రావాలనే ఉద్దేశంతో కష్టపడి మన పెద్దలు చెప్పారు, ఎందుకంటే అందరూ యూనిటీగా మనం కష్టపడితే సాధించవచ్చు అని. సో ఇటువంటి అవకాశం దొరికింది కాబట్టి ఈ అవకాశం తప్పనిసరి ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం విషయం అందరికీ ఈ గౌరవ పెద్దలకి ధన్యవాదాలు. 554వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటాం. ముఖ్యంగా మన రాయలసీమ అని పేరు పెట్టుకున్నాం మనం, రాయలవారి పేరు మనలోనే చైతన్యం రావాలా. ఈ 4 జిల్లాల పేరు రాయలసీమ ఎప్పటి నుంచో ఉంది, కానీ రత్నాల సీమ సార్ చెప్పినాడు ఇందాక పాటలోనే అన్ని రకాల డెవలప్మెంట్ అంతా చూపించాడు పాప. అన్ని డెవలప్మెంట్ వెనకబడిపోయాం ఇప్పుడు. సో మన నుంచి స్టార్ట్ కావాలి. ఇప్పుడు రాయలసీమ పేరు పెట్టుకున్నాం కాబట్టి రాయలవారి ఔన్నత్యాన్ని మనం ముందు తీసుకెళ్లి మన నాయకుల ద్వారా ప్రతిదీ కూడా మనము మీకు అందరికీ తెలిసిన విషయమే, మనకు ఒక ఆధారం దొరికింది. ఇప్పుడు దక్షిణ భారతదేశ హిందూ నాయకుడు పవర్ స్టార్ దొరికాడు. ఆయన మనం గుర్తు చేసుకుని ఆయన ద్వారా ఢిల్లీ వరకు ప్రయాణం చేస్తున్నాం మీ అందరికీ కూడా. అది గుర్తు పెట్టుకోండి. ఐక్యత లేదు, ఐక్యత అందరిలో ఉంది, మనలో బయటికి రాలేదు. బయటికి తీసుకొచ్చే బాధ్యత మనందరి మీద ఉంది, ప్రతి ఒక్క యువకుడి మీద ఉంది. అది మర్చిపోకుండా అందరి యూనిటీగా ఉంటే మనం అన్ని సాధించవచ్చు. ప్రభుత్వం మెడలోంచి మనము సాధించుకోవచ్చు. ఏం ఊరికి రావట్లేదు. మన యొక్క స్ట్రెంగ్త్ అలా ఉంది, మన పర్సంటేజ్ ఎక్కువ ఉంది మన సమాజంలో. మన ద్వారా పదవులు అలంకరిస్తారు. ఏ పార్టీ అయినా సరే మనం లేకుండా మనగలిగే పరిస్థితి లేదు. హిందువులు మనము కింగ్ మేకర్స్. మనము ఇప్పుడు మనకు ఆధారం దొరికింది కాబట్టి we are the kings.
కాబట్టి పవర్ షాప్ ను ఉపయోగించుకొని మనం ముందుకు పోవాలా, మనమందరం యూనిటీగా ఉండాలా అని సంతోషంగా చెప్తున్నాను. దానిలో మళ్ళీ కూడా ఈ బలిజలు చాలా రోజుల నుంచి సఫర్ అవుతారు. 1947 నుంచి అంతకుముందు బీసీలో ఉండా, నేను కూడా బీసీనే, ఇప్పుడు బీసీనే. కానీ కొంతమంది బీసీల నుంచి ఓసీలు వేశారు చాలా మంది. ఎస్పెషల్ రాయలసీమలోనే బలిజలు ఓసీలు వేశారు. అప్పుడు మన వాళ్ళు బాగా కనపడ్డారు మీటింగ్ లో. కొంతమంది కాంగ్రెస్ నాయకులు చూసి, అయ్యా వీళ్ళు బాగా హద్దులు చేసుకోరు, బాగున్నారు, ఆర్థికంగా వెనుకబడలేదు, వీళ్ళందరినీ ఓసీలకు వేశారని చెప్పి ఓసీలకు వేశారు. అటువంటి చరిత్ర జరిగింది చాలా సార్లు మనకు అన్యాయం జరిగింది. ఆ అన్యాయం చాలా కులాలు బయటపడాలా. మిగతా చోట్లంతా రాయలసీమలో తప్ప మిగతా అంతా ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు మన వాళ్ళందరూ. ఇక్కడ రాయలసీమలో పాపం చేసుకున్నాం మనం. సో ఈ పాపం విముక్తి కావాలంటే మన నాయకులు కష్టపడి మనందరి ముందు తీసుకెళ్లి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అందరం మేమంతా ఒకటే బలిజలు, ఆ బలిజ ఈ బలిజ వేద బలిజ బలిజ అంతా ఒకటి, బలిజ అందరూ ఒకటే, మాకందరికి బీసీలే కావాలి.
సీమలో రగులుతున్నది కరువురాయి సీమ, రాళ్ళ పాలైపోయరా రాయలసీమ, కన్నీటి పాలైపోయరా. రాయలేలిన నాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురాయి సీమ, రాళ్ళ
జయంతికి చేసినటువంటి నా సోదరులందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ పెద్దలందరూ చెప్తారు, కానీ నేను ఒకటే చెప్తాను. మనము ఏకతాటిపై నడిచి మనం ఐక్యంగా ఉన్నప్పుడే మన అందరి అభివృద్ధి సాధ్యమవుతుంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఇది ఇప్పుడు చూడండి, నేను వస్తా అంటే రోడ్లో ఒకరిని పిలిచినాను, మాకు చెప్పలేదన్నారు. ఇది ఎవరిది చెప్పడానికి? మన ప్రోగ్రామ్ ఇది. నాకు యాక్చువల్గా ఇక్కడ మీటింగ్ అని తెలియదు, ఊరికే బైక్ ర్యాలీ మాత్రమే అనుకున్నాను. మళ్ళీ అన్న ఫోన్ చేసినప్పుడు మీటింగ్ కూడా ఉంది మా అంటేనే వెంటనే రెడీ అయ్యి వచ్చినాం అక్కని పిలుచుకొని. కాబట్టి ఇది మనమందరం ఏం తీసుకోవాలంటే, మనము ఖచ్చితంగా ఇది మన ప్రోగ్రామ్, ఎక్కడ జరిగినా మనం తెలుస్తూనే దీనికి మన ప్రోగ్రామ్ అని వెళ్ళాలి. ఇది పిలిచడానికి వాళ్ళ వ్యక్తిగత ఫంక్షన్లు కాదు కాబట్టి ఎక్కడైనా మనము మన కులం జరుగుతా ఉంది సభ అంటే ఖచ్చితంగా మనము అక్కడికి హాజరు కావాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మనం అందరం కూడా మన అభివృద్ధి, మన విద్య పరంగా మన పిల్లల్ని అందరం ఐక్యంగా అభివృద్ధి చేసుకోవాలి. వ్యాపార పరంగా మన వాళ్ళని అభివృద్ధి చేసుకోవాలి. రాజకీయ పరంగా మన వాళ్ళు ఎక్కడున్నా మనం అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడే మనము మన ఉనికి ఈ రాష్ట్రంలో కావచ్చు అప్పుడే బయటపడుతుంది. ఈ సందర్భంగా అదే నేను కోరుకుంటున్నా, మనం అందరం ఐక్యంగా ఉండాలి. ఒక నాయకుడు ఒకరు ఎవరైనా నిలబడితే ఖచ్చితంగా వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఖచ్చితంగా మన వాళ్ళని మనం ముందుకు తీసుకుపోవాలని సందర్భంగా కోరుకుంటూ thank you.
ఏ పార్టీకి సంబంధించిన వారైనా సరే బలిజలంతా కలిసికట్టుగా ఉండాలి. కానీ ఇంకా అంత పార్టీలు కలిసి రాలేదేమో అనిపిస్తుంది నాకు. నిజంగా చాలా వరకు కొన్ని పార్టీలు ఉండేవారు బలిజలు రావడం లేదు. అది రావాలా. రెండోది, ఈ ఊర్లో ఉన్న బలిజలు చాలా తక్కువ మంది వచ్చాడే నాకు అనిపిస్తుంది. పల్లెల నుంచినే బాగా వచ్చినారు. సో ఊర్లో ఉన్న బలిజల చైతన్యం ఏమైంది, ఎందుకు రారు? కొంచెం ఈ విషయంపై కొంచెం దృష్టి పెట్టి ఆ వీధిలో ఉన్న బలిజలు కలిసి ఇట్లా మనం అని చెప్పి వాళ్ళు కొంచెము వాళ్ళకు చెప్పి ఇట్లా దానికి రావాలని చెప్పి వాళ్ళని ఆహ్వానించగా కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఉంటుంది, ఏదైనా సాధించచ్చు. మనం పార్టీలు పక్కన పెట్టి మనమంతా ఏకదాటిగా ఒక నిర్ణయం తీసుకున్నామంటే మనతో చూసి ప్రతి ఒక్కరూ భయపడతారు తప్ప, మనతో చూసి పారిపోతారు తప్పితే కానీ మనకు ఎదురైతే ఎవరు రారని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద.
ఇది ట్రైలర్ కాదు, ఇప్పుడు గేమ్ చేంజర్. గేమ్ చేంజర్ ఇది. ఎందుకంటే 2019లో అంతా కలిసి ఒక్క అడుగు నడిపించినాం. అదేవిధంగా 2024లో 22 అడుగులు నడిపించినారు. రాబోయే కాలంలో 101 అడుగు నడిపించేదానికి మీరంతా మనమంతా కృషి చేయాలని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా
రాసుకొని వచ్చినాడు.
విజయనగర సామ్రాజ్య యోధులు శ్రీ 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 శ్రీకృష్ణ దేవరాయలు 554వ జన్మదిన శుభ సందర్భంగా ఇచ్చేసినటువంటి మా కుల బాంధవులందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఎందుకంటే ఆ మహానుభావుని చరిత్ర ఎంతైనా చెప్పుకునేదానికి ఉండదు. ఆ చరిత్ర చెప్పాలంటే మన అన్న ఇక్కడ మైనా సామాన్యంగా క్లుప్తంగా చెప్తారు కాబట్టి చరిత్ర గురించి ఆయనే చెప్తే మనమంతా వినొచ్చు. ఎందుకంటే ఆయన తెలిసినంత మనకు తెలియదు కాబట్టి తక్కువే చెప్పాలా. అందుకోసం అని చెప్పి ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా మన వాళ్ళంతా కొనసాగిస్తున్నాం కాబట్టి దీనికి మనమంతా మనవంతు కృషి శాయశక్తుల అందరూ దీన్ని తప్పకుండా కార్యక్రమం అని చెప్పేసి అందరికీ అందరిలోనా బాగుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నారు. ఎందుకంటే ఈ కార్యక్రమాలను ఇంకా మనము ఉత్సాహం తీసుకురావాల. ఉత్సాహం తీసుకురావాలంటే కొత్త కొత్త కార్యక్రమాలు మొదలు పెడితే ఇంకా మరింత ఉత్సాహంగా రేపే కానీ ఏదైనా ఒక కార్యక్రమం రేపు చేశామంటే ఇంతకంటే కాదు ఇంతకంటే ఎక్కువ మంది జనం కూడా వచ్చేదానికి కూడా కృషి చేస్తారని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా.
అంటే మనం అందరూ ఐక్యంగా ఉండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సాధించుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన బలిజ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు.
కొంచెం గొంతు పోలేదు. కృష్ణదేవరాయలు మన వంశస్థుల కులదైవంగా చెప్పుకుంటాం. మన వంశస్థులకు అంటే బలి చక్రవర్తుల అంశంతో జన్మించిన వ్యక్తులు కాబట్టి బలిజ అని పేరు రావడం జరిగింది. మరి ఆ వంశంలో ఉన్న ప్రసిద్ధి చెందినటువంటి ఒక మహోన్నత వ్యక్తిగా కృష్ణదేవరాయలు చరిత్రలో నిలిచిపోయాడు, చరిత్రను తిరగరాశాడు. ఎంతో మంది ఉన్నా కూడా ఇతని పేరు మనం ఎందుకు చెప్తున్నామంటే ప్రజలను ఎంతో సుఖశాంతి.
జయంతి ఉత్సవానికి విచ్చేసినటువంటి గోరంట్ల మండల బలిజ సోదర సోదరీమణులకి, పెద్దలు, మరి అదేవిధంగా పాత్రికేయులు అందరికీ కూడా, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వారి ద్వారా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 16వ తేదీన కృష్ణదేవరాయల జయంతి ఉత్సవాలను అఫీషియల్ గా అనౌన్స్ చేయాలని చెప్పేసి ఇది మనందరి తరఫున, కాపుల తరఫున ఏదైతే మనం వచ్చేసి బలిజలు అని చెప్పి చెప్పుకుంటున్నాం, అన్ని రకాలుగా ఇక్కడ వచ్చేసి ఎవరైతే భారతదేశంలో ఉండేటటువంటి, ఎందుకంటే మనకు వచ్చేసి రాయలసీమలో మాత్రమే కాదు, లేదంటే ఆంధ్రప్రదేశ్లో కాదు, కర్ణాటక వెళ్ళినా, తమిళనాడు వెళ్ళినా, కేరళ వెళ్ళినా, లేదంటే మహారాష్ట్ర వెళ్ళినా, లేకపోతే ఇక్కడ ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మాక్సిమం బలిజలు అనేటటువంటి వాళ్ళు దాదాపు 15% నుంచి 28, 29% వరకు ఉన్నారు. మరి ఇంత శాతంలో ఉండేటటువంటి మరి మనకి మాత్రమే కాదు, ఈయన మహారాజు మొత్తం ప్రాంతానికి అంతటికి కూడా భారతదేశం ఏదైతే ఇక్కడ మనం దక్షిణ భారతదేశం అని చెప్పేసి అంటాం, దక్షిణ భారతదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా ఏలినటువంటి రాజు ఎవరైనా ఉన్నారంటే అది 100% శ్రీకృష్ణదేవరాయలు వారు మాత్రమే. సో అందుకే మనము మనందరి తరఫున ఇక్కడ వచ్చేసి ఈ రోజు నేనైతే ఇది రిక్వెస్ట్ చేస్తున్నా, 100% మనం ఫిబ్రవరి 16వ తేదీన అఫీషియల్ గా అనౌన్స్ చేయించాలని చెప్పేసి గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి మరీ మరీ కోరుతూ.